హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ సునీతని. ఇదిగోండి పచ్చిమిర్చి టమాటా పచ్చడి చేస్తున్నానండి. ఇది పచ్చిమిర్చి అయితే ఫ్రై అవుతున్నాయి. దీనిలో కొంచెం కరివేపాకు, ఇదిగో ఒక ఆనియన్ తీసుకున్నాను, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొంచెం జీలకర్ర, దీనిలోకి ఉప్పు, చూడండి పచ్చిమిర్చి అయితే ఫ్రై అయ్యాయి. మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. చూడండి టమాటాలు వేసుకున్నాను, టమాటాలు ఫ్రై అవుతున్నాయి. దీనిలోకి వెల్లుల్లి ఒక నాలుగైదు వేసుకున్నాను. టేస్ట్కి తగినంత ఉప్పు, జీలకర్ర, ఇది కొంచెం బరకబట్టుకుంటాను. ఇదిగోండి చింతపండు అయితే నానింది, ఇది కూడా వేసుకుంటున్నాను మిక్సీ జార్లోకి. టమాటాలు ఫ్రై అయ్యాక చల్లారాక మిక్సీ పట్టుకుంటాను. బాగుంటుందండి వేడి వేడి అన్నంలో. జ్వరం తగిలినప్పుడు కానీ జ సర్ది అయినప్పుడు కానీ ఇట్లా చేసుకొని తింటే బాగుంటుంది, నోటికి మంచిగా ఉంటుంది. నాకు కొంచెం జ్వరం అయితే తగ్గింది, అందుకే నోరంతా చప్ప చప్పగా ఉంటే చట్నీ అయితే చేస్తున్నాను, టమాటా చట్నీ. చూడండి పచ్చడి కొంచెం ఇట్లా బరక బరకగా మిక్సీలో పట్టానండి.
టమాటా ఆల్మోస్ట్ కుక్ అయింది చూడండి. స్టవ్ ఆపేసి చల్లారాక మిక్సీ పడతాను. ఫైనల్గా ఆనియన్ వేస్తానండి పచ్చట్లో. చూడండి, పచ్చడి అయితే రెడీ అయింది. దీనిలోకి ఆనియన్ కట్ చేసి వేసుకుంటాను. చూడండి, ఆనియన్స్ అయితే వేసాను పచ్చట్లో. ఉప్పు చాలకపోతే చూసేసుకుందాము. పిల్లలకి వాటర్ మిలన్ అయితే స్నాక్స్ కింద పెట్టానండి. ఇదిగోండి, నెయ్యి వేసాను, పచ్చడి వేస్తున్నాను. కలిపి బాక్సులకి అయితే పెడతానండి.
మేము మాత్రం రెడీ అయ్యాం ఫ్రెండ్స్.
బాయ్ నాన్న. పిల్లలైతే స్కూల్కి వెళ్తున్నారు.
బాయ్.
నడు,
బాయ్.
నేను తీసుకొని వస్తాను పా అమ్మ, నేను తెస్తాపా. ఇదిగోండి, చట్నీ అయితే ఇలా వచ్చింది. వేడి వేడి అన్నంలో ఈ చట్నీ వేసుకొని జ్వరం తగిన వాళ్ళు కానీ జలుబు చేసిన వాళ్ళు కానీ తింటే కొంచెం ఉపశమనంగా ఉంటుందండి. నేను ఇప్పుడు వేడి వేడి అన్నంలో తింటాను. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you.